Something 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 where is something పెరుగు సంథింగ్ పెరుగు వేస్తే సంథింగ్ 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 సంథింగ్.
మా అక్కాళ్ళ ఇంటికి వెళ్ళి హడావిడి చేశానండి కోళ్ళతో.
ఇదిగో అమ్మాయి కత్తిపేట చుట్టూ తిరుగుతున్నారు, ఎప్పుడు కోసామని అడుగుతున్నారా మీరు? కోసేస్తాడు మా బావ త్వరలోనే, కంగారు పడకండి. అసలు చికెన్ అంటే ఇష్టం. ఎవడి పరిపోతున్నరి పరిపోతున్నరి పరిపోతున్నరి.
ఏ లిమకావా లిమకావా బాటిల్ లిమకావా?
ఏదోటి తెచ్చే. ఏమెట్టాలి నీకు? ఏమన్నా అని ఎట్టను?
అది మా అక్క తయారు చేసిన సొంత తయారుతో బొమ్మలండి అవి. మా అక్క ఇవి చూసావా అవి చూసావా అని చూపెడుతుంది నాకు. అన్నీ చూస్తున్నాను నేను.
ఈ నాటకాలు వేస్తున్నారే బా,
ఓ పక్క కోడి నాటకాలు వేస్తుందండి, దాని కూడా వచ్చేస్తుందని చచ్చిపోయినట్టు నాటకం వేస్తుంది అది.
అంత నాటకాలే. ఈ నాది సెల్ సెల్ పోయింది.
అదేంటి మధ్యలో గీత వచ్చింది?
కోడి పిల్లని పెట్టినట్టు ఉంది దిష్టికి.
అదంతా మా అక్క ఇల్లు అండి.
ఏంటి ఇది నువ్వు చేసిందా?
మొత్తం డెకరేషన్ అంతా నింపేసింది.
లేదు, ఇంక నేను శుభ్రంగా సన్నంగా ఉన్నాను కదా.
ఆ ఇరవై వేలు మిగిలితే మాకు అప్పులోని సగం బయట పడతాం మేము. ఇరవై వేల రెండు వందలు కడతాం. ఒక్కొక్క బ్రష్ నలభై రూపాయలు. ఇది తెచ్చుకున్నాం, చాలా రోజులు అయిపోయింది.
ఏం
బ్రష్లు అరిగిపోయి తరిగిపోయాయి. చిన్న అవన్నిటికి కలిసి నాలుగు వందలు అయిందండి. వచ్చేదేమో పావు కేజీ అర కేజీ ఎక్కువ తెచ్చుకోను లేదు, నాలుగు వందలు ఎగిరిపో.
వీటికి అయ్యాయా? నాలుగు వందల దాకా అయిపోయింది. సరుకులే కనిపించట్లేదు.
ఆ ఎండలోంచి వచ్చి చల్లటి మజ్జిగన్నం తిన్నామండి, పెరుగన్నం.
చల్ల చల్లని పెరుగన్నం, కమ్మని పప్పు, వంకాయ వంకాయ ఫ్రై,
అలాగే వంకాయ వేపుడు పప్పు ఉంది, నంచుకొని తినేసాము. చల్ల చల్లగా కడుపులో ప్రశాంతంగా ఉంది.
చల్ల చల్లని కూలింగ్ నీళ్ళు.
లైక్ షేర్ కామెంట్ పెట్టండి, బెల్ గంట గట్టిగా కొట్టండి. ఓకే.